భీమ్గల్ మండలం ముచ్కూర్ గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో medical officer doctor Mounika seasonal వ్యాధుల పట్ల అవగాహన కల్పించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మన ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. నీరు నిల్వ ఉన్న చోట్ల బ్లీచింగ్ పౌడర్, శానిటైజేషన్ లాంటివి చల్లాలని సూచించారు. ఏమైనా అనారోగ్య సమస్యలుంటే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంప్రదించాలని సూచించారు. ముఖ్యంగా రక్తహీనత ఉన్న స్త్రీలు తక్షణమే డాక్టర్ సలహా తీసుకుని మందులు వాడాలన్నారు. ముఖ్యంగా కరోనా మరలా విజృంభిస్తున్న నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, మాస్క్ ధరించి చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో pharmacist Akhila, staff nurse Indra, health assistant Ravinder, lab technician Azimuddin తదితరులు ఉన్నారు.
కానీ ఇంత బ్లడ్ తక్కువ ఉంటే కష్టం కదా, మళ్ళీ హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎప్పుడు చూయించుకోలేదమ్మా? చెక్ చేయించుకోలే?
ఏ లేదు, చెక్ చేస్తారు.
ఉమ్?
చూయించుకుంటా.
వాడారా ఎప్పుడైనా బ్లడ్ తక్కువ టాబ్లెట్స్?
తాగలేదు ఇంకా.
ఏం తింటారు? ఏం తింటారు నార్మల్గా డైలీ?
ఏది ఏది తినము ఇక అన్నం తప్ప.
గట్క, జొన్న గట్క, జొన్న రొట్టె, క్యారెట్ బీట్రూట్ జ్యూస్, దానిమ్మ పండ్లు, వాటర్ ఎక్కువ తాగడము, ఇట్లా తింటే కొంచెం బ్లడ్ కూడా పెరుగుతుంది. పల్లి పట్టీలు ఏదైనా కానీ రెగ్యులర్గా చెక్ చేసుకోవాలా. థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వచ్చినాయంటే బీపీ, షుగర్లు, ఇంకేమైనా లేడీస్కి అయితే మెన్సెస్ ప్రాబ్లమ్, పీరియడ్ ప్రాబ్లమ్ ఏమైనా ఉంటే రెగ్యులర్గా బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. థైరాయిడ్ కానీ ఏమైనా ఉందా, సడన్గా బరువు పెరగడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. ఇప్పుడు రిపోర్ట్స్ వస్తాయి.
అన్నీ చేయించుకున్నాను.
టాబ్లెట్ సరే, ఒక సిరప్ ఉంది, సిరప్ వాడండి.
ట్యాబ్లెట్లు వేసుకుంటలేను.
దానికి.